Hello friends, welcome to our channel lithikasai vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ వెజ్ పిజ్జా దోశ. ఇంట్లోనే ఈజీగా చేసుకునే ఈ వెజ్ పిజ్జా దోశ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక క్యారెట్ తీసుకొని పీల్ తీసి తురుముకొని ఉంచుకోవాలి. హాఫ్ క్యాప్సికమ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఒక చిన్న టమాటా కూడా కట్ చేసుకొని ఉంచుకోవాలి. కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను నేను. మీరు కొత్తిమీర వద్దు అంటే స్కిప్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా పిజ్జా నేను చీజ్ స్లైస్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయిన వెంటనే ముందుగా రెడీ చేసుకొని ఉన్న దోశ పిండితో ఒక దోశ వేసుకోవాలి. దోశ ఇప్పుడు మందంగా ఉండేలా చూసుకోవాలండి. ఇది మనం పిజ్జా కోసం చేస్తున్నాం కాబట్టి దోశ కొంచెం మందంగా ఉండాలి. దోశ వేసుకున్నాక కట్ చేసుకున్న వెజ్జీస్ అన్నీ వేసుకొని ఉంచుకోవాలి. ఒక్కొక్కటిగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చీజ్ పీసెస్ మొత్తం వెజ్జీస్ అన్నీ వేసిన తర్వాత చీజ్ పీసెస్ మొత్తం స్ప్రెడ్ చేసుకోండి, చల్లుకోండి బాగా. తర్వాత కొత్తిమీర వేసుకొని దాని మీద కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకోండి. నా దగ్గర పిజ్జా సాస్ లేదు కాబట్టి నేను పిజ్జా సాస్ వేసుకోవడం లేదు. మీ దగ్గర ఉంటే మీరు వేసుకోండి. తర్వాత అన్నీ వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. నేను ఆయిల్ వేయడం చెప్పడం మర్చిపోయాను. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోండి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చెక్ చేసుకున్నాము. నేనేంటంటే పిజ్జా మీద నాకు చీజ్ సరిపోలేదు అనిపించింది. అందువల్ల నేను మళ్ళీ చిన్న చిన్న పీసెస్ చేసుకొని మళ్ళీ వేసుకున్నానండి. అందువల్ల నాకు పిజ్జా వచ్చేసి కొంచెం క్రిస్పీగా వచ్చింది. అయినా కూడా చాలా టేస్టీగా ఉందండి. పిజ్జా తిన్న ఫీలింగే ఉంది. ఎలా అంటే కింద దోశ అయితే క్రిస్పీ క్రిస్పీగా, పైన ఫ్లేవర్స్ వచ్చేసి మొత్తం చీజ్ ఫ్లేవర్స్తో ఉంది. చాలా టేస్టీగా ఉందండి. ఇప్పుడు నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. పిజ్జా అయితే రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి పిజ్జాని సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా ఇది. మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. కొంతమంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఈ ఒక లైక్కి నాకు కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోస్ పెట్టాలన్న మోటివేషన్ ఉంటుంది కొంచెం. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thanks for watching my video.